నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఇప్పుడు రాబోయే 18వ తారీఖు ధనత్రయోదశి పండగ అండి మనకి. అంటే 18 నుంచి 22 వరకు దీపావళి పండుగను మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. 20వ తారీఖు దీపావళి పండుగగా అందరూ కూడా చాలా హ్యాపీగా కొత్త బట్టలను ధరించి సంతోషంగా పూజలు చేసుకుంటూ ఉంటారండి. అలాంటి ధనత్రయోదశి స్టార్టింగ్ రోజున అంటే 18వ తారీఖున ధనత్రయోదశి కాబట్టి అలాంటి ధనత్రయోదశి రోజున మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ మాత్రమే కాకుండా చేయవలసిన కొన్ని విషయాలు అనేవి కూడా ఉన్నాయండి. అది నేను ఇంతకు ముందు కూడా 2 రోజుల ముందు ఒక వీడియోలో తెలియజేశాము. అంటే యమదీపాన్ని మనం ఎలా వెలిగించుకోవాలి, ఏ టైంలో వెలిగించుకోవాలి, ఆ రోజు మనం ధనత్రయోదశి రోజున 18వ తారీఖున ఎలాంటి వస్తువులను మనకి మన ఇంటికి కొన్ని తెచ్చుకుంటే మంచిది అనేది కూడా మనం తెలియజేశాము. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక చిన్న పరిహారం. ఈ ధనత్రయోదశి రోజున ఇలాంటివన్నీ కూడా మాకు ఏమీ చేయడానికి కుదరలేదక్క, మేము చేయకూడదు అంటే మాకు మైలుందని కానీ లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నాము చేయకూడదక్క మేము అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మాత్రం చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నిజంగా ఒక మంచి రిజల్ట్ అండి. అంటే ఒక ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉండడానికి మంచి అవకాశం అన్నమాట.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన
పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు రాబోయే 18వ తారీఖు అంటే శనివారం నాడు మనకి ధనత్రయోదశి అండి. ఈ ధనత్రయోదశి రోజున అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన ఒక విషయం అనేది ఉందండి. ఎందువల్లంటే ఆ రోజు నిజంగా అసలు లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు అనేది దీపావళి పండుగ అంటేనే లక్ష్మీ కుబేరుడితో పాటు అమ్మవారికి కూడా మనం పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకోసం? మనం లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడం కోసం, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం పూజలు అమోఘంగా చేస్తూ ఉంటారండి. చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను బట్టి అమ్మవారికి విశేషంగా పూజలు చేయడం అనేది దీపావళి పండుగ రోజున మనందరము తెలుసుకున్న ఒక గొప్ప విషయం అండి. అంతేకాకుండా ధనత్రయోదశికి కూడా ఇలా చేయాలి అనే విషయం అనేది చాలామందికి తెలియదండి. అందువల్ల ధనత్రయోదశి రోజున యమదీపాన్ని వెలిగించుకోండి. నేను మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను, యమదీపాన్ని వెలిగించుకోండి. అది కూడా బియ్యపు పిండితో. అంటే ఇంతకుముందు పెట్టిన వీడియోను చూడని వాళ్ళు ఆ వీడియో లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా పూర్తిగా చూడండి. బ్రీఫ్గా నేను తెలియజేస్తున్నాను అనమాట. యమదీపాన్ని మామూలుగా బియ్యపిండితో ప్రమిదలాగా తయారు చేసుకొని అందులో ఆవ నూనెను వెలిగించుకొని 4 ఒత్తులు వేసి యమదీపాన్ని వెలిగించుకోండి. ఇంకా కూడా లక్ష్మీ కుబేరుడి ఫోటో కానీ అమ్మవారి ఫోటో కానీ ఆ రోజు తెచ్చుకోవడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా గోమతి చక్రాలు, కల్లుప్పు, ఇంకా కూడా లక్ష్మీ గవ్వలు లాంటివి ఇంటికి తెచ్చుకోవడం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఇంకా అక్క ఇవన్నీ కూడా మాకు పండగ ఈసారి లేదక్క, దీపావళి పండుగ చేసుకోవడానికి లేదు, కానీ పిల్లల కోసం, పిల్లల సంతోషం కోసం మనం టపాకాయలు తీసుకొస్తాం, బాంబులు తీసుకొచ్చి కాల్చుకుంటూ ఉంటాం. అవన్నీ మామూలు సాధారణంగా చేస్తూ ఉంటామండి. వాటికి ఎలాంటి పట్టింపు అనేది ఉండదు. కాబట్టి ఇంకా కూడా ఇవన్నీ ఏమి చేయడానికి కుదరలేని వాళ్ళు, అక్క మేము ఆ రోజు ఇన్ని రోజుల నుంచి పూజ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అక్క, కానీ ఆ రోజు అడ్డొచ్చేసింది మాకు, పీరియడ్స్ వల్ల మేము చేసుకోలేకపోయామని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు చేయండి ఫ్రెండ్స్. ఏమీ లేదండి, 18వ తారీఖు మధ్యాహ్నం నుంచి మనకి అంటే మీరు 5:30 గంటల నుంచి 8:30 గంటల లోపు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఏంటి అని అంటే ఈ పరిహారానికి కావాల్సింది బిర్యానీ ఆకండి. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేయొచ్చు, ఎలాంటి నియమాలు లేవు. ఈ బిర్యానీ ఆకుని తీసుకోండి ఫ్రెండ్స్. చక్కగా మీరు ఒక పన్నీరుతో శుభ్రం చేసుకోండి. పన్నీరు ఉంటే కనుక చక్కగా సువాసన వెదజల్లుతుంది కాబట్టి పన్నీరుతో శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అలాంటి ఒక బిర్యానీ ఆకు మీద నేను చెప్పే ఈ సంఖ్యని గనక మీరు వేసి, అంటే ఒక 786 అనే ఒక నెంబర్ అండి, ఒక ఏంజల్ నెంబర్ అనుకోవచ్చు, మనకి ఒక అద్భుతాన్ని చూపించగల ఒక నెంబర్ అనుకోవచ్చు. అలాంటి నెంబర్ని ఎందుకు వెయ్యాలి అని అంటే 786 అనే ఒక నెంబర్ అండి మనకి నిజంగా డబ్బుని మన దగ్గరికి ఆకర్షించగలిగే ఒక శక్తివంతమైన నెంబర్ అండి అది. ఆ నెంబర్ని మనం ఆ రోజు ధనత్రయోదశి రోజున ఉపయోగించగలిగితే బిర్యానీ ఆకు మీద చాలా అంటే చాలా అదృష్టమైన గడియలు అనేవి కలిసి రావడం అనేది జరుగుతుందండి. ఏదో ఒక రకంగా మనం ఆ రోజు మిస్ అవ్వకుండా ఇంట్లో దీపాలు వెలిగించుకొని పరిహారాలు చేసుకోవచ్చు. అలా కుదరని వాళ్ళు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో 786 అనే ఒక నెంబర్ని మీరు బిర్యానీ ఆకు మీద రాసి ఆ బిర్యానీ ఆకుని మీరు మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ మనీ పర్స్ ఉంటుంది కదా, మీరు ఇంకా కూడా జెంట్స్ ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, అందరూ కూడా వర్క్కి వెళ్తున్నారు అని అనుకున్న వాళ్ళు అందరూ కూడా విడివిడిగా చేసుకోవచ్చండి. ఒక్కొక్క బిర్యానీ ఆకు మీద ఎంతమంది ఉంటే కనుక అంతమంది మీరు మనీ పర్సులో కానీ లేదంటే బీరువాలో కానీ ఈ బిర్యానీ ఆకుని రాసి పెట్టుకోవచ్చండి. నిజంగా అసలు మంచి రిజల్ట్ అండి. మామూలు రోజుల్లోనే మనం చేస్తూ ఉంటాం, ఇలా సాధారణంగా బిర్యానీ ఆకుతో పరిహారాలు చేస్తూ ఉంటాం. ఇలాంటి ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా 786 అనే నెంబర్ని బిర్యానీ ఆకు మీద రాసి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అద్భుతం మీకే కనిపిస్తుంది. ఇంకా ఈ నెంబర్ ప్రత్యేకత అనేది మీ అందరికీ తెలుసు. అలాంటి ఒక నోట్ అనేది అంటే ఒక 50 రూపాయల నోటు కానీ 100 రూపాయల నోటు మీద కానీ లాస్ట్లో 786 అనే నెంబర్ వస్తే కనుక ఆ నెంబర్ని కల్లా నోటు మన దగ్గర రావడం అనేది ఈ విశ్వం నిర్ణయించుకుంటే మాత్రమే అలాంటి నోటు మన దగ్గరికి వస్తుందండి. అది కూడా ఎందుకని అంటే నిజంగా మనకి మంచి గడియలు రాబోతున్నాయి, ధనాభివృద్ధి అనేది పెరగబోతుంది అని చెప్పడం కోసమే అలాంటి నోట్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా మనం కావాలని కొనుక్కోవడం కాదండి. బయట అది తెలియకుండానే ఎవరి మూలంగా అయినా సరే ఎవరో ఒక మనీ ఇచ్చేటప్పుడు దాంతోపాటు ఈ నోటు కూడా కలిసి మన దగ్గరికి వస్తే కనుక అది చాలా అంటే చాలా అదృష్టాన్ని సూచించే ఒక సంఘటన అండి. అందువల్ల అలా కనుక మీ దగ్గరికి వస్తే ఆ రూపాయి నోటుని, అంటే ఏదైనా సరే 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ 500 కానీ ఆ నోటుని మీ దగ్గర ఉంచుకోవడం అనేది చాలా మంచిది. అప్పుడప్పుడు శుక్రవారం నాడు ఆ నోటు తీసి కొంచెం ఏదైనా అత్తరు కానీ లేదంటే జవాదు పౌడర్ కానీ రాసి ఆ నోటుని అప్పుడప్పుడు తీసి చూడండి. కొన్ని రోజుల పాటు మీ దగ్గర ఉంచుకొని ఆ తర్వాత మీరు ఇంకెవరికన్నా సరే ఫార్వర్డ్ చేయడం అనేది చాలా మంచిది. అంటే మీరు మార్చుకోవచ్చు అనమాట, ఆ నెంబర్ని యూజ్ చేసుకోవచ్చు ఆ నోటుని. నిజంగా మన దగ్గరే ఉంచి లాక్ డబ్బు అనేది ఆ నోటుని అలాగే ఉంచి లాక్ చేయకూడదండి. చక్కగా మనం ఇంకెవరికైనా సరే ఇచ్చాము అని అంటే మన అలాంటి ఇంకొక అవకాశాన్ని, అంటే ఆ నోటు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో అలాగే మన దగ్గర నుంచి ఇంకొకరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి అలాంటి ఒక అవకాశం కనుక మీకు దొరికితే ఖచ్చితంగా ఇలా చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి నెంబర్ అండి ఇది 786 అనే నెంబరు. మనకి మన వాళ్ళు మాత్రమే కాదండి, ముస్లింల్లో అయితే ఈ నెంబర్ని చక్కగా దేవుడి పటాల్లాగా అండి, అంటే ముస్లింలు వాళ్ళు దేవుళ్ళని ఎలా అయితే పూజిస్తారో అలాగా 786 అనే నెంబర్ కూడా వాళ్ళు తగిలించే ఆ దేవుడి ఫోటోల దగ్గర ఉంటుందండి ఆ నెంబరు. అంటే దేవుడి కంటే ఎక్కువగా ఆ నెంబర్ని కూడా నమ్ముతారనమాట వాళ్ళు. అంత శక్తిగలవంతమైన నెంబర్ అండి ఇది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా బిర్యానీ ఆకుని మీరు మళ్ళీ కూడా ఎప్పుడు తీయాలక్క, ఏం చేయాలి అనే ఆలోచన అనేది కూడా అవసరం లేదు. మీరు ఒక 2 నెలల పాటు 3 నెలల పాటు అలాగే మీ మనీ పర్సులోనో బీరువాలోనో అలాగే ఉంచేసేయచ్చండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత కావాలంటే మీరు మార్చుకోవచ్చు, బర్న్ చేసేయచ్చు ఆ బిర్యానీ ఆకుని తీసి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.